జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు వేదికను అలంకరించాల్సిన కోరుతా ఉన్నాం. రాష్ట్ర.
ఏం చెప్తే బాగుంది చెప్పాలి? ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ తరపు నుంచి స్కిల్ డెవలప్మెంట్, మహిళలకి వృత్తి నైపుణ్యం నేర్పించాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తంలో పదిహేడు దగ్గరలో స్టార్ట్ చే ఈ యొక్క దర్గా విశిష్టత మీ అందరికీ తెలిసిందే. వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ యొక్క దర్గా సమస్యలు ఉండే ప్రజలు ఈ సమస్యలన్నీ తీర్చే దర్గా ఇది. నమ్మకంతో ఈ జిల్లా, ఈ రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తం నుంచి కానీ ఈ యొక్క దర్గాకి భక్తులు వస్తుంటారు. బ్యాచెస్ అయిన తర్వాత ఇంకో స్కిల్ నేర్పిస్తాం, అలాగనే కంప్యూటర్ కానీ నేర్పిస్తాం, డిజిటల్ స్కిల్స్. ఒక టైలరింగ్ నేర్పిస్తేనే జీవితం బాగుపడిపోద్దని కాదు, రాను రాను ఇప్పుడు మీరందరూ ఎంత చక్కగా నేర్చుకుంటారో దీన్ని బట్టి అన్ని స్కిల్స్ కానీ నేర్పించడం జరుగుద్ది. అదేవిధంగా ఈ యొక్క బారాషా ఈ యొక్క కస్మూర్ దర్గాలో నిత్య అన్నదానం కానీ నిత్య అన్నదానం ప్రతిరోజు కానీ ఇంక నుంచి ఇక్కడ ఉచితంగా భక్తులకి వచ్చిన భక్తులకి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వక్ఫ్ బోర్డు తరపు నుంచి ఈ యొక్క దర్గా తరపు నుంచి అని కానీ మీ అందరికీ తెలియజేస్తూ ఈ దర్గాని ప్రతి ఒక్కరూ పవిత్రంగా చూసుకోవాలి. ఇది ఎవరి ఆస్తి కాదు, దేవుని యొక్క ఆస్తి, ప్రజల కోసం ఇది. దీంట్లో వచ్చే ప్రతి రూపాయి కానీ ప్రజల యొక్క శ్రేయస్సుకు పోతుంది. మీ సమాజంలో ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకే వాడబడుతుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాయకులదే కాదు, ఇక్కడ ఉండే ప్రతి ప్రజలది కానీ దర్గాని కాపాడుకోవాలని మీ అందరినీ కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ.
దర్గా కసుమూర్ దర్గా అంటే ఇక్కడ ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి ఒక రాత్రి ఇక్కడ ఉంటారు. భార్యా బిడ్డలు చిన్నపిల్లలతో కూడా ఇక్కడే ఉంటారు. అటువంటి దర్గాలో ఈ రోజు నుంచి ఉచిత భోజన కార్యక్రమం. ఎంతమంది ఈరోజు? ఈరోజు ఐదు వందల మంది భోజనం చేస్తారు. రేపటి నుంచి భక్తులు ఎంతమంది వస్తారు అంచనా వేసుకుని వాళ్ళకి ఉచితంగా భోజన కార్యక్రమం అజీజ్ భాయ్ ఇది ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో కసుమూరులో వెంకయ్యనాయుడు గారికి కూడా ఈ కసుమూరు దర్గా అంటే చాలా భక్తి. వెంకయ్యనాయుడు గారు కూడా అజీజ్ భాయ్తో మాట్లాడాడంట. చాలా సంతోషం ఈ కార్యక్రమానికి మా ఫరూక్ గారు రావటం. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదో భోజన కార్యక్రమం ఏదైనా కసుమూరులో బిల్డింగ్ కట్టాలా, ఫంక్షన్ హాల్ ఉండాలా, ఇటువంటి అడిగాం. మధ్యాహ్న భోజనం ప్లస్ ఈ ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఈ రెండు అజీజ్ భాయ్కి వచ్చిన ఆలోచన. మేమందరం నిజంగా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఒకటి ఇప్పుడు కుట్టు మిషన్లు, ఆ కుట్టు పని నేర్పించడం. తర్వాత ఒక మాట చెప్పాడు, సర్టిఫికేట్ ఇచ్చి ఆ కుట్టు మిషన్ కొని ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ తర్వాత రెండు బ్యాచ్లు అయిన తర్వాత ఆడ కంప్యూటర్ కోర్సు, మిగతా డిజిటల్ కోర్సులు ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. చాలా సంతోషం అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తాను. అయినా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అన్ని మతాలు హిందూ దేవస్థానాలకి ఫండ్స్ ఇస్తున్నారు, అక్కడ పూజారులకి డబ్బులు ఇస్తున్నారు. ఇక్కడ మసీదుల్లో ఇమాములకి మోద్దీన్లకి ఇస్తున్నారు. అట్లే మిగతా మతాల్లో కూడా ఎక్కడ రాజీ లేకుండా కూటమి ప్రభుత్వం టేక్ కేర్ చేస్తుంది. అందరం కలిసి ముందుకు పోతాం. నాకైతే అసలు మతాల్లో తేడా నాకేమున్నాయి, నేను చిన్న పిల్లకాయలప్పుడు మా ఊర్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరికి కలిసి వాళ్ళ చేతుల మీదుగా నేను పెరిగా. మార్నింగ్ ఇంటికి వస్తే ముస్లింలు ఇద్దరు నాయకులు నాయన వాళ్ళతో పాటు ఆ ఊరు పెత్తనం అంతా వాళ్ళే చేశారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవాళ్ళు ఇప్పుడు నాతో కూడా కలిసి పనిచేస్తుంటారు. అందుకే మతాల్లో అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం మన మీద ఉంది. దేశాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే ఆల్మోస్ట్ ఒక థర్డ్ ప్లేస్కి వచ్చే పరిస్థితికి వచ్చింది. దానికి కారణం మనం అందరం కలిసిమెలిసి హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా ఆ మతాలకి తేడాలు లేకుండా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రపంచ స్థాయిలో భారతదేశానికి ఒక గుర్తింపు ఉంది.
కార్యక్రమం వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున పూల వర్షం కురిపించి మమ్మల్ని స్వాగత స్వాగతాలు పలికి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం, మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు వారికి, మీ అందరిని చూసే కలిగే పరిచయం కలిగే భాగ్యం కలిగించినందుకు, అదేవిధంగా మీ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీడియా వారికి ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని అజీజ్ భాయ్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఉంది, ఎందుకంటే ఒక మధ్యాహ్నం ఉదయం టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, రాత్రి టైం చాలా సందర్భాల్లో కూడా మైనార్టీలు కానీ నాన్ మైనార్టీలు ఎస్సీలు ఉండే ఎస్సీలు తను అడుగుతాను నేను. తర్వాత తను ఉండే ప్రాంతంలో మైనార్టీలు ముస్లింలు ఎక్కువగా ఉన్నారు. ఈ దర్గా కానీ, అదేవిధంగా బారాషహీద్ దర్గా కానీ రాష్ట్రంలో దర్గాలు ఐదు ఆరు ఉన్నాయి. దానికి ఏదో ఉప కొంత ప్రజల నుంచి డబ్బు వస్తూ ఉంది. ఆ డబ్బులతో వారి ఉపాధిని ఏదైనా ఏర్పాటు చేద్దామన్నారు. మంచి ఆలోచనే. ఎందుకంటే కేవలం ఈ మిషన్ ఇవ్వడం కాదు, వాళ్లకు మార్కెటింగ్ కూడా రావాలి. వాళ్ళకు కుట్టడానికి మనం ఏదైనా ప్రభుత్వం తరఫున ఏదైనా ఆలోచన చేసి ఈ మంచి, ఎందుకంటే ఇంతమంది మిషన్లు పెట్టాం, ఇప్పుడు ఈ మిషన్లు పనికిరావు. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ఈ రోజు ఎంబ్రాయిడరీ వచ్చేసింది. ఇవన్నీ చాలా వంద వేల కొద్ది ఇచ్చాము మనం. మీరు అధికారం ఉన్నప్పుడు, మనం అధికారం ఉన్నప్పుడు కొన్ని వందలు ఇచ్చాము. ఇవన్నీ ఇవి కాకుండా ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది. ఇప్పుడు ఎంబ్రాయిడరీగా వచ్చేసినాయి. ఒక రైకే కుడితే ఎంబ్రాయిడరీలు తెలుసు మీకు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు తీసుకుంటారు. ఆ స్కిల్ ఏర్పాటు చేయండి. తర్వాత వాళ్ళ దగ్గర టెక్నికల్ ఉంది. తర్వాత ఈ కార్యక్రమం ఉన్నాయి, ఏది ఆర్ట్ ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే మన భారతదేశంలో మహిళ, ప్రతి మహిళ దగ్గర ఒక ఆర్ట్ ఉంది. ఉదయాన్ని చూస్తే మనం ఇంట్లో ముగ్గులు వేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ప్రతి మహిళా బిడ్డ దగ్గర ఆర్ట్ ఉంది. అదేవిధంగా వాళ్ళకు మెహందీ కార్యక్రమం ఏదైతే ఇది వాళ్ళకు నేర్పించావు, దానివల్ల ఉపాధి కలుగుతుంది. దాన్ని కూడా ఒక చేయికి రెండు చేతులు చేస్తున్న మహిళలు అలాంటి టెక్నికల్గా ఆలోచించి మన సీఈఓ ఉన్నాడు యువకుడు. నీవు ఇది డబ్లింగ్ కాకుండా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ కాకుండా ఇది జరగాల వరకు ఆయన చేస్తాడు. మిగతా దానికి మనం ఏం చేద్దాం? మీరు ఉపాధి కాల పేదవారు ముస్లింలు చాలా అట్టడుగున వారు ఈ దేశంలో. ఎందుకంటే మన పుట్టుస్వామి ఉంటా ముస్లిం కానీ సత్తార్ మసీద్ కూడా మీ మనంత పేదవారు ఎవరు లేరు. కాబట్టి వారికి ఉపాధి కలగాల. వారితో పాటు భక్తాగ్రస్తులు ఎవరైతే ఉన్నారో ఇతర మతస్థులు వారికి కూడా అవకాశం, పేదవారికి వారికి కూడా అవకాశం ఉండాలి. ఎందుకంటే భక్తులు అన్ని మతాల వారు వస్తారు ఇక్కడికి. ఇది దేశంలోనే కాకుండా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా బాగా ప్రసిద్ధిగాంచింది ఈ దర్గాల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వారి ఉపాధి కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్ళు ప్రోత్సహించి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీరు చైర్మన్ గారు ఇంకా స్కిల్ స్కిల్లో చాలా ఉన్నాయి, దాదాపు ముప్పై నలభై చూపించాడు నాకు సీఓ. ఈ స్కిల్ డెవలప్మెంట్ మహిళలకు చేయాలి సార్, పేదవారు పేదవారు ఆదుకుంటే కాదు. ఎందుకంటే వారి మీకంటే ఇక్కడ ఉండే మీడియా వారికి అంతా వారి స్థితిగతులు తెలుసు, వాళ్ళ బతుకు తెరువులు తెలుసు, ఏ రకంగా బ్రతుకుతున్నారో వారికి మనం ఆదుకోవాలి. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసాము వాళ్ళకు.
నన్ను మళ్ళీ ఇబ్బంది చేస్తానా?